హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. Please like, share and subscribe to our channel. నేను మీ రోహిణి. ఈరోజు మనం బగారా రైస్, వెజిటేబుల్ రైస్లోకి వంకాయ మసాలా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇది ఎంతో టేస్టీగా ఉంటుందండి, సింపుల్గా అయిపోతుంది.
ఇప్పుడు మనం మసాలా గ్రేవీకి కావాల్సినటువంటి మసాలాను అయితే సిద్ధం చేసుకుందామండి. ముందుగా హోల్ గ్రామ్ మసాలా వేసుకోవాలి. తర్వాత అల్లం, వెల్లుల్లి, కాజు, టమాటా ముక్కలు, సన్నగా తరిగిన ఎర్రగడ్డ ముక్కలు వేసుకోవాలండి. అంతేకాకుండా అందులో కొద్దిగా మనం గ్రేవీ కదా అండి, కొంచెం చిక్కదనం కోసం నువ్వులు అయితే వేసుకోవాలండి, టేస్ట్ కూడా వస్తుంది బాగా. వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోనే కొద్దిగా ధనియాల పొడి, కారం వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టి పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు మనం వంకాయని తీసుకొని కడిగి శుభ్రం చేసుకొని 4 ముక్కలుగా కట్ చేసి ఈ విధంగా పెట్టుకోవాలండి. ఇప్పుడు పెనం పెట్టి ఆయిల్ వేయాలి. ఇందుకు కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని వేసి బాగా వేయించి పక్కన ఉంచుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఉండాలండి, లేకపోతే వంకాయ అనేది ఒక సైడ్ మాత్రమే ఉడుకుతుందండి. ఈ విధంగా వేగిన తర్వాత వంకాయ ముక్కలు తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి మసాలాను అయితే అందులో వేసి బాగా వేయించుకోవాలండి. మనకు మసాలా బాగా వేగితేనే టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి కలపాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకోవాలి రుచికి తగినంత. ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించుకున్న వంకాయ ముక్కలు వేసి బాగా కొద్దిసేపు వేగించాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నిమ్మరసం వేసి కలపాలి. ఇక్కడ చింతపండు రసాన్ని తీసుకోవచ్చని నేను చింతపండుని స్కిప్ చేశాను, అందుకే నిమ్మకాయలు వాడినాను. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత పులుసు చెక్క తీసి పక్కన గిన్నెలో పెట్టుకోవాలండి. అంతే, మనం ఎంతో టేస్టీ అయిన మసాలా వంకాయ గ్రేవీ తయారైందండి. ప్లీజ్.